కొట్టుమిట్లాడుతున్నాను నేను. మరి ఏ మాత్రము నాకు ఏమీ తెలియదు, బైబిల్ తెలియదు, ఎవరో చెప్పినా వినేవాడిని కాదు కనుక. అలాగే బెడ్ మీద పడుకోబెట్టి దేవుడు కొన్ని పాఠాలు నేర్పించి దర్శనాలు ఇచ్చి స్వరంతో మాట్లాడి ప్రత్యక్షతగా ఆయనే మాట్లాడిన తర్వాత నేను దేవుని దగ్గరికి వచ్చాను. మరి ఎప్పుడూ కూడా ఇలాంటి అనుభవాలు నేను అంతకుముందు కలిగిన వాడిని కాదు. ఏమన్నా నిజంగా దేవుడు మనం పిలిస్తే పలుకుతాడండి, మాట్లాడతాడండి. అలా ఈ అనుభవాల ద్వారా నన్ను గాయాలు చేశాడు, గాయాలు కట్టాడు, బాగు చేస్తాడండి. అయితే యేసుక్రీస్తు ప్రభు దగ్గర నేను క్షేమంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. మరి ఈ సంతోషం మీకు పంచడానికి వచ్చానండి. ఆయనలో స్వస్థత ఉంది, విడుదల ఉంది, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయండి ఆయన దగ్గర. అసలు ఎందుకు నమ్మాలి దేవుణ్ణి? ఆయన మాట చెప్పాడండి, సత్యమును నేనే, జీవమును నేనే, మార్గమును నేనే, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడని చెప్పి ఒక మాట సెలవిచ్చాడు. ఏమన్నా మన ఆత్మ సావదు, ఈ ఆత్మ యుగయుగాలు జీవిస్తుంది. ఏమంటే నరకంలో అయినా యుగయుగాలు ఉండాలి, పరలోకంలో రాజ్యంలో అయినా యుగాలు ఉండాలి. ఏమన్నా నరకంలోకి వెళ్తే ఈ లోకంలో ఎలా జీవించినా పర్వాలేదు, నరకానికి పోవచ్చు. నరకానికి వెళ్తే అగ్ని ఆరదు, పురుగు సావదు. ఏమండి ఆ నరకాన్ని నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి కన్య మరియమ్మ గర్భాన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు, వచ్చాడు, మాదిరి చూపించాడు. మనుషుడు ఎలా సహించాలి, ఎలా ఓర్చుకోవాలి, ఎలా బ్రతకాలి, ఎలా నీతిగా ఉండాలి, ఎలా ప్రేమగా ఉండాలి అన్ని చూపించి మాదిరి ఆ రీతిగా బ్రతకమన్నాడు. అంతేకాదండి, మరి యేసుక్రీస్తు ప్రభు మన పాపాలు, శాపాలు, రోగాలు, జన్మతః కర్మతః పాపాలన్నీ కూడా ఆయన మీద వేసుకుని రక్తం కార్చి సిలువలో ప్రాణం పెట్టి పునరుద్ధరణ తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడండి. అప్పుడు చెప్పడం నేనే మార్గమని. మరి ఆ మార్గం గుండా వెళ్ళాలంటే యేసు నా సొంత రక్షకుడని అంగీకరించాలి. నా సొంత రక్షకుడని అంగీకరించి పాపాలు ఒప్పుకొని లోకాన్ని విడిచిపెట్టి ప్రభువులా జీవిస్తే పరలోక రాజ్యం వెళ్తామండి, లేకపోతే వెళ్ళలేమండి. ఇది వాక్యం సెలవిస్తుంది. ప్రతి మనుషుడు పుట్టుకతోటి పాపం చేసి ఉన్నాడు. ఈ లోకంలో పాపం ఎలా వచ్చిందంటే జన్మతః పాపం ఉంది. ఆ పాపాన్ని పోవాలంటే ఏ రక్తం ద్వారా కడగబడినా పాపం పోదు. అందుకే యేసు రక్తం ద్వారా మాత్రమే మోక్షం. ఆ రక్తం ద్వారా కడగబడితేనే పరలోకం. అందుకు నమ్మాలండి. ఈ ఆత్మ యుగయుగాలు జీవిస్తుంది. చనిపోయాడు అంటారండి కదండి, చనిపోయాడు, ఎక్కడికో పోయాడు. ఏమండి వెళ్ళాడు ఎక్కడికో. మరి ఎక్కడికి వెళ్ళాడు? రెండు స్థలాలు, ఒకటి నరకం, రెండు పరలోకం. ఏమంటే చచ్చిపోయిన తర్వాత జీవితం ప్రారంభం అవుతుంది. ఈ సత్యం తెలుసుకోవాలి. ఏమంటే బ్రతకుండగా ఈ జీవితం అయిపోయింది 70-60 సంవత్సరాలు అనుకుంటున్నా కాదు, చచ్చిపోయిన తర్వాత నిజమైన జీవితం ఉందండి. అందుకొరకు ఆ పరలోక రాజ్యంలో యుగయుగాలు ఆ సంతోష రాజ్యంలో ఉండాలంటే ఖచ్చితంగా యేసును అంగీకరించాలి. అటువంటి కృప మాకు ఇచ్చాడు, మీకు ఇవ్వాలని కోరుతూ ఆ ఉప్పులూరు ప్రాంత ఆ వాసులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటలు మరి వినిపిస్తూ, అలాగే నా సాక్ష్యము మరి బ్రతికించాడు, బాగు చేశాడు, నిలబెట్టాడు. మేము బాగున్నా, మీరు బాగుండాలి. గాడ్ బ్లెస్ you. మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. అలాగే మరి అయ్యగారు ప్రార్థన చేస్తారు. ఏకీభవిద్దాం. వెంకటరత్నం అయ్యగారు.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు అయిన దేవ, పరలోకములో ఉన్న ప్రభువ, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువ. నాయనా, మీరు పరలోకములో ఉన్నారు, మమ్మల్ని భూమి మీద సృజించినావు దేవా, అందరినీ సృజించినావు ప్రభువ. అయా, మేము భూమి మీద ఉన్నాము నాయన, నీ సువార్త ప్రకటించే వారుగా మా అందరినీ చేశారు నాయన. ఇంకా నాయన నిన్ను తెలుసుకోలేని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభువ. వారు తెలుసుకునేలాగా, వారి మార్గమును నెత్తుకునేవారుగా వారిని ఆశీర్వదించిన ఆయన ఈ గ్రామముని, గ్రామ ప్రజల్ని ప్రభువ. అయా, నీ కృప, నీ కనికరం నాయన ప్రతి కుటుంబం మీద ఉంచు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ సువార్త ద్వారాగా ప్రభువ, అయా నీ బిడ్డలు తెలియని బిడ్డలకు తెలుసుకునే మాటలు వారి హృదయములో కదిలింపు చేయి తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువ. అయా, నువ్వు నాయన పరలోకానికి సంబంధించిన దేవుడివి, పాతాళానికి సంబంధించిన దేవుడివి, అగ్ని గుండానికి సంబంధించిన దేవుడు నీవే ప్రభువా. నీ యందు విశ్వాసం కలిగి జీవించే భాగ్యము, నీ మార్గమును నెట్టుకోవాలని దేవా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఆయన వారి బిడ్డలందరినీ ఆశీర్వదించిన ఆయన ప్రతి కుటుంబాన్ని, కుటుంబం పేరు పేరును చెప్పి ఈ గ్రామ ప్రజల్ని ఆశీర్వదించి దీవించి ఆయన ఆరోగ్యాలతో కాసి కాపాడమని యేసు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.